మీడియా మిత్రులందరికీ, రాజన్న సిరిసిల్ల ప్రజానీకానికి అందరికీ నమస్తే. ఈరోజు ముఖ్య విషయం ఏంటంటే, గత వారం రోజుల కింద, వారం 10 రోజుల కింద రాజన్న సిరిసిల్ల డిస్టిక్లో రేషన్ డీలర్లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది జారీ చేయబడ్డది. అది కలెక్టర్ గారు ఉత్తర్వుల మేరకు ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో మనకు నిరుద్యోగులను 10th qualifications తోటి 1:5 నిష్పత్తిలో ఇంటర్వ్యూకి పిలుస్తామని 32 మార్క్స్ యొక్క బేస్ మార్క్స్ తోటి మనల్ని ఎగ్జామ్కు కండక్ట్ చేయడం జరిగింది. ఆ ఎగ్జామ్ కండక్ట్ చేసే ఉద్దేశంలో ఫస్ట్ అప్లికేషన్ తీసుకుంటే, అప్లికేషన్ ప్రాసెస్లో తీసుకుంటే పోతుగల్లో రెండు రేషన్ షాపులకు నోటిఫికేషన్ ఉంది. రెండు రేషన్ షాపులకు నోటిఫికేషన్ ఉన్నప్పుడు అయితే రెండు అప్లికేషన్లు ఇచ్చారు. రెండు అప్లికేషన్లు ఇచ్చారు. రెండు అప్లికేషన్లు అప్లై చేస్తే రెండు హాల్ టికెట్స్ ఇచ్చారు. రెండు హాల్ టికెట్లలో ఒకటే రోజు, ఒకటే డేటు, ఒకటే టైం, ఒకటే సెంటర్. ఒక్క ఆస్పిరెంటు రెండు ఎగ్జామ్లు ఒకటే టైంలో ఎట్లా రాస్తారు ఒకటే సెంటర్లో? ఇది ఫస్ట్. దీన్ని మేము మా తహసీల్దార్ దగ్గర మాట్లాడితే ఆయన రెక్టిఫై చేసి ఆర్డీఓ గారితో మాట్లాడారు. ఏ లేదు లేదు లేదని చెప్పేసి, రెండు ఇష్యూ చేయకూరి, మళ్ళీ మనకు బయట ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మళ్ళీ మా దగ్గరికి వెళ్ళి, అందరి దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క హాల్ టికెట్ తీసుకున్నారు. అంటే మీరు రెండు అప్లికేషన్లు రెండు షాప్లకు అప్లై చేస్తే, దరఖాస్తు చేస్తే ఒకటి మాకు ఇచ్చి ఒకటి వాళ్ళు తీసుకున్నారు. అట్లా మోసం చేసారు ఆఫీసర్లు. అయితే ఇక్కడ నిన్న ఆర్డీఓగా మేము ఎగ్జామ్ రాసాం, అందరం ఎగ్జామ్ రాసాం. ఒక వైట్ పేపర్ మీద 1 2 3 నెంబర్లు వేసి టిక్ పెట్టమన్నాడు. ఆ టిక్ అనేది ప్రామాణికం కాదు. ఎవరైనా ఉండి ఆప్షన్ పెట్టకపోతే అక్కడ ఇన్విజిలేటర్ అనేటోడు టిక్కు పెట్టే అవకాశం ఉంది, లేకపోతే రైట్ పెట్టిన టిక్కును కొట్టేసే అవకాశం కూడా ఉంది. సో ఇన్విజిలేటర్లు కూడా ఇక్కడ అభ్యర్థులను మిస్లీడ్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే ఆ ఆన్సర్ షీట్లో అభ్యర్థి యొక్క పేరు, ఊరు, అతని యొక్క హాల్ టికెట్ నెంబర్, వాళ్ళ ఫాదర్ నేమ్ అన్ని డీటెయిల్స్గా ఉన్నాయి కాబట్టి, లోకల్ ఇన్విజిలేటర్లే కాబట్టి వాళ్ళ యొక్క ప్రభావం కంపల్సరీ ఆన్సర్ షీట్ల పైన ఉంటుంది. సో ఈ విషయంలో కూడా మేము ఓపిక బట్టి ఎగ్జామ్ రాసాం. మా కలెక్టర్ గారి మీద నమ్మకంతో, నోటిఫికేషన్ వచ్చింది కదా అన్న ఉద్దేశంతో మేము ఎన్నో 15, 20 సంవత్సరాలు అవుతుంది. నా 35 ఏళ్లలో 20 సంవత్సరాలు అవుతుంది ఈ నోటిఫికేషన్ ఎగ్జామ్ రాయబట్టి. కాకపోతే ఏదో ఎక్కడో ఆశ, జాబ్ వస్తానే ఆ ఉద్దేశంతో ఎగ్జామ్ రాయడం జరిగింది. రాసిన తర్వాత 32 బేస్ మార్క్స్ అయితే ఏదైతే ఉందో ఆ బేస్ మార్క్స్ తోటి మీరు ఇంటర్వ్యూకి పిలవాలి. అయితే ఎవరెవరికి 32 పైన వచ్చినాయో ఒక యూనిట్కి, అంటే ఒక షాప్ను యూనిట్గా తీసుకుంటే ఐదుగురిని, ఒక షాప్కు ఐదుగురు చొప్పున, విలేజ్కి, షాప్కు ఐదుగురు చొప్పున మీరు ఇంటర్వ్యూకి పిలవాలి. అయితే మార్కుల లిస్ట్ అనౌన్స్ చేయలేదు, వాళ్ళు ఇష్టం ఉన్న ఐదుగురు వ్యక్తులను పిలుచుకున్నారు. ఈ విషయం పైన నాకు డౌట్ వచ్చింది. నేను ఫస్ట్ లిస్ట్లోనే, నేను పోతుగల్లో టాప్ మార్కులతోటి నేను ఫస్ట్ లిస్ట్లోనే నాకు ఇంటర్వ్యూ వచ్చింది. అయినా కానీ నిరుద్యోగులు మోసపోవద్దని చెప్పేసి నేను ఆర్డీఓ గారి దగ్గరికి వచ్చిన 5 గంటలకు. సార్, నాలాంటి వాళ్ళు కష్టపడేటోళ్ళు ఉన్నారు, మా ఊర్లో ఏజ్ బార్ అయిన వాళ్ళు ఉన్నారు, నా ఒక్కనికి కాదు సార్, మీరు ఇంకొక ఐదు మంది పేర్లు ఎందుకు ఇవ్వలేరు అని చెప్పేసి ఆర్డీఓ గారిని అడిగితే ఆర్డీఓ గారి దగ్గర సమాధానం లేదు. నేను అడిగిన క్వశ్చన్లకు మీరు రిక్రూట్మెంట్ తప్పు, మీరు చేసిన ప్రాసెస్ తప్పు, ఆ ఎగ్జామ్ పేపర్ తప్పు, రైట్ టిక్ కొట్టుడు తప్పు, నేను అడిగిన క్వశ్చన్లకు ఆయన దగ్గర సమాధానం లేదు. నేను ఈ ఆర్డీఓ ఆఫీస్ నుంచి బయటకు వచ్చే వరకల్లా మళ్ళీ మా ఊరు నుంచి మళ్ళీ ఒక ఐదుగురు నేను అడిగిన కాబట్టి మళ్ళీ ఒక ఐదుగురికి ఈయన ఏదో ఉన్నాడు, ఈయన అడుగుతుండు అని చెప్పేసి మళ్ళీ ఐదుగురికి మళ్ళీ కాల్ లెటర్ ఇచ్చారు. సరే ఓకే కాల్ లెటర్ ఇచ్చారు అని చెప్పేసి వచ్చినాం. అయితే ఇది కలెక్టర్ గారు ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, కలెక్టర్ గారు మీ దృష్టిలో ఉండి జరుగుతుందా, మీ దృష్టిలో లేక జరుగుతుందా నాకు తెలియట్లేదు. నిన్ననే మాకున్నటువంటి ఉన్నత సమాచారం ప్రకారం నిన్ననే ఎవరైతే సెలెక్టెడ్ పీపుల్స్ ఉన్నారో సెలెక్టెడ్ పీపుల్స్ దగ్గర రెసిడెంట్ సర్టిఫికేట్, హాల్ టికెట్స్ తీసుకొని సైన్లు తీసుకోవడం ఆర్డీఓ ద్వారా జరిగిందనేది ఒక మా దగ్గర సమాచారం ఉంది. దానికి కావాల్సిన మీకు ప్రూఫ్ కావాలంటే కలెక్టర్ గారు మీకు ప్రత్యక్షంగా వచ్చి నేను మీకు మీ క్యాబిన్లో ఇస్తాను, మీరు కావాలంటే చూస్తా అంటే. ఈ పోస్టులు కూడా అమ్ముకున్నారనే ఊహాగానంతో మన సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల డిస్టిక్ చెందినటువంటి ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ నాయకునికి నేను ఫోన్ చేయడం జరిగింది. నేను కూడా ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిని, కాకపోతే అంతకుముందు ఒక నిరుద్యోగిని, ఒక కుటుంబ, ఒక మా తల్లిదండ్రుల కొడుకుని, ఆ కుటుంబాన్ని సాకాలే, నా బాధ్యత ఉంది. పార్టీ ఏముంది, వీళ్ళు ఉంటాయి పోతాయి, పదవులు ఉంటాయి పోతాయి, నువ్వు ఉంటావు పోతావు, నా కుటుంబాన్ని సాదుకోవాలన్న ఉద్దేశంతో నేను ఆ వ్యక్తికి నేను ఫోన్ చేస్తే ఆ వ్యక్తి అంటాడు, బరాబర్ మా ఇష్టం ఉన్న వాళ్ళకు మా పార్టీ వాళ్ళకి ఇచ్చుకుంటా అన్న. నేను నీ పార్టీ కాదా అని కూడా అడిగిన, నేను పార్టీ కాదా అంటే ఏ లేదు వాళ్ళు వాళ్ళకు ఇస్తాము అన్నారు. అంటే వాళ్ళు నేను కూడా అన్న, వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కదా, మరి నువ్వు కాంగ్రెస్ వాళ్ళు అయి ఉంటివి, సరే కాంగ్రెస్ వాళ్ళకి ఓన్కి ఇచ్చినా ఏం కదా నాకు, నువ్వు టీఆర్ఎస్ వాళ్ళకి ఎట్లా ఇచ్చినావు అని అంటే, ఏ నా దగ్గర పలానా వ్యక్తి పట్టుకొచ్చిండు, పలానా వ్యక్తి పట్టుకొచ్చిండు, నేను ఆయన మాట ఇచ్చినా, నేను మాట శాసనం నేను అంటే నేను మాట బాహుబలి మాట అన్న, నువ్వు ఇచ్చిన శాసనం ఏందన్న, దానికి నువ్వు సరే నువ్వు ఈ ఇట్లా ఇద్దరిద్దరిని ఒక్కొక్కరిని నువ్వు సెలెక్ట్ చేసుకుంటా ఇది చేసే బదులు డైరెక్ట్ నువ్వే ఆర్టీఓ ఆఫీస్లో కూర్చొని ఎవరో కావాలని ఇచ్చుకుంటే అయిపోతుంటుండే. ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎందుకు, మా దగ్గర 100 రూపాయలు అప్లికేషన్ ఫీజు తీసుకునేందుకు? ఒక్కొక్కరు ప్రెగ్నెంట్ లేడీలు వచ్చారు, పిల్లల్ని ఎత్తుకొని వచ్చారు, చాలామంది పిల్ల తల్లులు వచ్చారు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్ వచ్చారు, వాళ్ళు కష్టపడుకుంటా వచ్చారు, అందరు వచ్చారు. వాళ్ళ కష్టాన్ని అన్న దృష్టిలో పెట్టుకొని ఇది కరెక్ట్ కాదు అన్న ఉద్దేశం అంటే నేను నా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటా, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో, అవసరం అయితే నీకేమైనా చూస్తా భవిష్యత్తులో. నేను నాకు అవసరం ఉంటే నేను చూసేటోడిని అయితే నేను ఇంటర్వ్యూకు ఫస్ట్ సెలెక్ట్ అయ్యి ఐదు మెంబర్లలో ఉంటే నేను ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి నాకు అవసరమా, ఇంకా ఐదుగురి కోసం నేను కొట్లాను ఇక్కడికి వచ్చి. ఎందుకంటే కరెక్ట్ రాసిన ఒక వ్యక్తికి రావాలి, నిరుద్యోగికి రావాలన్న ఉద్దేశం. కానీ వీళ్ళు ఏం చేస్తారు ఈ రాజకీయ నాయకులు, వాళ్ళు ఇలా అధికారంలోకి వచ్చినాం, నేను కూడా కాంగ్రెస్ పార్టీ అబ్బా, అధికారంలోకి వచ్చినాం, ఇలా మా వాళ్ళకి ఇచ్చుకుంటామనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ సెలెక్టెడ్ పీపుల్స్కి ఇచ్చారు. మా ఊరిలో చెప్తా ఉన్నాను, ఒక ముదిరాజుకు వచ్చింది, ఒక రావుకు వచ్చింది, ఇద్దరు లేడీస్కి వచ్చిందనే సమాచారం నా దగ్గర ఉంది. ఇది మీడియా మిత్రులు గుర్తుపెట్టుకొని రేపు రిజల్ట్ తర్వాత ఇది ఉండకపోతే నేను దేనికంటే దానికి పేర్లు నేను అనౌన్స్ చేయను, ఎందుకంటే అది పబ్లిక్లో కాబట్టి. ఒక ముదిరాజుకు, ఒక రావుస్కి ఆయన ఏమంటాడంటే ఫోన్లో, మా ఓసీలకు ఇచ్చుకుంటాం మేము, ఇచ్చుకోవద్దా, మీకు బీసీలకైనా ఎస్సీలకైనా అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. అంటే ఇలా నువ్వు రాజ్యాంగబద్ధంగా ఎమ్మెల్యేగా ఎన్నికైతే నువ్వు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి సమన్యాయం చేస్తా ప్రజలకు, ప్రజల పక్షాన నిలబడతాను అని ఇంకెన్ని సీట్లు అమ్ముకుందు ఇవాళ.
ఇప్పటివరకు కూడా నాకు ఫోన్లతో టార్చర్ ఉంది. నువ్వు పోకు, వద్దు, ఇంటర్వ్యూకి వద్దు, నువ్వు మాట్లాడతాం, నీకు ఎందుకు టెన్షన్ అంటే నేను పోయే చూస్తా అక్కడ. నేను ఆ ఇంటర్వ్యూకి అటెండ్ అవుతాను, నేను ఎందుకు కావద్దు? రేపు నాకు జాబ్ ఎట్లా రాదు? నాకు రాకపోయింది, నిజాయితీగా రాసుకున్నాను కానీ నాకే రావాలని ఏం లేదు, నిజాయితీగా రాసుకున్నాను కానీ నువ్వు ట్రాన్స్పరెన్సీగా లిస్ట్ అవుట్ చేయి, ఇంటర్వ్యూ పిలిచే ముందు మార్కులు ఏందో లిస్ట్ అవుట్ చేయి. ఆర్డీఓ గారు మీరు ఇట్లా తప్పు చేయకపోతే ఫస్ట్ లిస్ట్ అవుట్ చేయండి, లిస్ట్ అవుట్ చేయండి, మార్కులు బయట షో చేయడానికి మీకు ప్రాబ్లం ఏముంది? మార్కుల వల్ల కొరక తింటారా? పెట్టండి, మీరు నోటిఫికేషన్ కదా ఎట్లా ఇచ్చారో అట్లా మార్కులు అనౌన్స్ చేయండి. ఇంటర్వ్యూ గౌరవంలో ఏ మార్కులు ఏ ప్రతిపాదికన తెలుస్తారో చేయండి. ఇంకా ఆన్సర్ షీట్లో టిక్కు లేదండి, టిక్కు కొట్టేయచ్చు. నీకు నీ ఇన్విజిలేటర్ అనేటోడు పెట్టిన దానికి రైట్ పెట్టచ్చు, పెట్టిన దానికి కొట్టేయచ్చు. ఎందుకంటే అందులో క్యాండిడేట్ యొక్క డీటెయిల్స్ పూర్తిగా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ కావటి మహిపాల్ సన్నావు మల్లయ్య గ్రామం పోద్గల్ అని ఉంది. ఆ వ్యక్తి నాకు పడకపోతే నా కొట్టేస్తాడు, అన్ని కొట్టేస్తాడు. దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? కాబట్టి మీడియా మిత్రులు, గ్రామ ప్రజలు, మన సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల ప్రజలు అందరూ దృష్టిలో పెట్టుకొని ఈ రేషన్ డీలర్లు అనేటివి బోగస్గా నడిచిన ఆధారాలు నా దగ్గర కొన్ని ఉన్నాయి. కాబట్టి గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మీరు ఈ దృష్టి పెట్టండి సార్. ఎందుకంటే మన తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో టీఆర్ఎస్ ప్రభుత్వం అనేది అవినీతికి పాల్పడ్డదని మనం రోడ్లెక్కి మనం ధర్నాలు చేసినాం. ఇలా మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఇట్లా మన రేషన్ డీలర్ను అమ్ముకుంటా ఉంటే ఇప్పుడు మనమే ఎక్కుదామా, టీఆర్ఎస్ వాళ్ళు ఎక్కుమందామా రోడ్డు మీకు? వాళ్ళకి ఇద్దామా ఆధారాలు, వాళ్ళని చేద్దామా? ఎందుకు మీ పరువు ప్రతిష్ట ఇస్తూ ఉన్నారు? రేవంత్ రెడ్డి గారు, ఆదిశ్రీనన్న గారు, పొన్నం ప్రభాకర్ గారు ఏమన్నా అంటే మీ పేరు చెప్తారు, మాకు వాళ్ళ నుంచి ఆర్డర్స్ ఉన్నాయి, వీళ్ళ నుంచి ఆర్డర్స్ ఉన్నాయి. ఎందుకంటే మిమ్మల్ని బదనాం చేస్తూ ఉన్నారు, మీతో తిరిగేటోళ్ళని మిమ్మల్ని బదనాం చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి వాళ్ళని దూరం పెట్టండి. కాబట్టి నిజమైన అభ్యర్థులకు న్యాయం చేయండి. ఈ ఇంటర్వ్యూ అనేది ఆఫ్ చేసి ఫస్ట్ మార్కుల లిస్ట్ అనేది పెట్టిన తర్వాత ఎవరెవరికి ట్రాన్స్పరెన్సీ వచ్చిన తర్వాత మీకు మార్కులు అనేది ఎవరెవరికి ఎంత వచ్చినాయో తెలిసిన తర్వాత ఆ టాప్ 5లో తీసుకోండి, మాకు అభ్యంతరం ఏం లేదు. కాబట్టి దయచేసి మీడియా మిత్రులు, అదేవిధంగా ప్రజలందరూ గమనించి దీన్ని పోస్ట్ పోన్ చేసి.